నమస్కారం, J seven news కి స్వాగతం. ములుగు జిల్లా ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల పరిధిలోని తుపాకులగూడెంలోని చొక్కారావు దేవాదుల ఎత్తిపోతలు ప్రాజెక్ట్ సమీక్ష సమావేశానికి విచ్చేసిన గౌరవ నీటిపారుదల మరియు ఆయాకట్టు అభివృద్ధి శాఖల మంత్రివర్యులు శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరియు రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు పంచాయతీ శాఖ, శిశు సంక్షేమ శాఖల మంత్రివర్యులు శ్రీమతి ధనసరి అనసూయ సీతక్క గార్లను ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు గార్లతో కలిసి బొకే ఇచ్చి స్వాగతం పలికిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు.
Sir, ready ready.
కొంచెం వెనకకు అన్న, కొంచెం.